తండేల్ సినిమా రిలీజ్ అయింది కదా! అయితే రిలీజ్ అయిన తర్వాత సూపర్ డూపర్ హిట్ టాక్‌ని సంపాదించుకుంది. నాగచైతన్య యాక్షన్ వేరే లెవెల్ ఉందని, సాయి పల్లవిని కూడా ఓవర్ షాడో చేసి చాలా అద్భుతంగా నటించాడని, తన రియల్ యాక్టింగ్ ఇక్కడే బయటపడిందని చెప్పడం జరిగింది. అయితే తండేల్ సినిమాని నాగార్జున, అమల, నాగ చైతన్యతో కాకుండా అక్కినేని అఖిల్‌తో కలిసి వెళ్ళటం జరిగిందనమాట. అయితే వీళ్ళు ముగ్గురు కూడా ముంబై థియేటర్స్‌లో చూడటం జరిగింది. యాదృశ్చికం ఏంటి అంటే నాగార్జున, అమల అలాగే మళ్ళా అక్కినేని అఖిల్ వీళ్ళు ముగ్గురు కలిసి చూసిన సినిమా థియేటర్స్‌లోనే సమంత మరొక సినిమాకి వెళ్ళడం జరిగిందనమాట. అది అజిత్ సినిమా కోసం తను వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో ఎదురుపడ్డము, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడము, తండేల్ సినిమా గురించి చర్చించుకోవడము, సమంత కూడా తండేల్ సినిమాకి కంగ్రాచులేషన్స్ చెప్పడము, అయితే తప్పకుండా ఆ సినిమా చూస్తానని అనటము, అయితే ఇవంతా కూడా చర్చ జరిగిందంట. నిజానికి సమంతతో నాగ చైతన్య విడిపోయిన తర్వాత కూడా నాగ చైతన్య అని ఎలా అంటే తను దగ్గరున్నప్పుడు ఎలా అయితే చూసుకున్నాడో నాగార్జున, ఇప్పుడు కూడా తన మీద అంతే ప్రేమను కురిపిస్తున్నాడనమాట. అయితే గత కొన్ని రోజులుగా సమంత కొన్నాళ్ల పాటు అమెరికాలో, మరి కొన్నాళ్ల పాటు ముంబైలో ఉంటుంది. హైదరాబాద్‌కి చాలా తక్కువ వస్తుందన్నమాట. అయితే ఈ క్రమంలో ముంబైలో కొన్ని సినిమాలు చూస్తున్న సమయంలో తండేల్ సినిమా కూడా చూడమని నాగార్జున సజెస్ట్ చేస్తే తప్పకుండా చూస్తానని కంగ్రాచులేషన్స్ చెప్పిందంట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.